అందరికీ నమస్కారం. ఈరోజు సంక్రాంతి సంబరాలకు సంబంధించి విశాఖపట్నంలో నిజం చెప్పాలంటే ఆంధ్రప్రదేశ్లోనే గతంలో జరగని విధంగా సంక్రాంతి సంబరాలు ఇక్కడ నిర్వహించాలని తలపించి ఇక్కడ ఈరోజు ప్రెస్ మిత్రులందరితో కూడా జరగబోయే కార్యక్రమ వివరాలు తెలియజేయడం కోసం ఇక్కడ సమాయత్తం అవటం జరిగింది. వేదికపై ఉన్నటువంటి ఈ మొత్తం ప్రోగ్రామ్ కి కన్వీనర్ గా బాధ్యతలు వ్యవహరిస్తున్నటువంటి శ్రీ రామకోటయ్య గారికి, భారతీయ జనతా పార్టీ పండుగ అంటే తెలుగింట తెలుగు రాష్ట్రాల్లో, ఆంధ్రప్రదేశ్లో, ఈ ప్రాంతం ఉత్తరాంధ్ర ప్రాంతంలో కోట్లాది మంది ప్రజలు అత్యధికంగా జరుపుకునేటువంటి సంప్రదాయబద్ధమైనటువంటి పండుగ. తెలుగు సంస్కృతి, మన ఆంధ్రప్రదేశ్ సంస్కృతి ఉట్టిపడేలా ప్రతి ఒక్క గ్రామంలో జరుపుకునేటువంటి ఒక అత్యద్భుత పండుగ. ఒక రకంగా చెప్పాలంటే ఆ పండుగని అందరికీ వెళ్ళి ప్రతి గ్రామంలో ప్రతి ఒక్క మరి కార్యక్రమాన్ని, సంస్కృతిని చూసేటువంటి అవకాశం కలగదు కనుక ఇటువంటి మన సంస్కృతిలో, తెలుగు సంస్కృతిలో మన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల మరి సాంస్కృతిక కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో తెలుగు సంస్కృతి ఉట్టిపడేలా జరిపేటువంటి మరి వినోదం అయితేనేమో, ఆచారాలు అయితేనేమో అన్నింటినీ ఒక వేదిక పైకి తీసుకురావాలని చెప్పి Andhra university Visakhapatnam engineering college grounds లో దాదాపు రెండు లక్షల చదరపు అడుగుల స్థలంలో ఒక గ్రామ వాతావరణాన్ని పూర్తిగా తలపించే విధంగా ఇక్కడ ఏర్పాట్లు చేసి ఇక్కడ అన్ని రకాల మరి జానపద సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించాలని చెప్పి తలపెట్టడం జరిగింది. ఈ ప్రతిపాదనని ముందుగా బీజేపీకి చెందిన ముఖ్యమంత్రి గారిని, మళ్ళీ మీకు ఎటువంటి అనుమానాలు లేకుండా, సో మా ఉత్తరాది రాష్ట్రాలకు చెందిన ముఖ్యమంత్రి గారితో కూడా మాట్లాడాను. ఏమాత్రం అవకాశం ఉన్నా వస్తా అన్నారు. కానీ కన్ఫర్మ్ అయిన తర్వాత మీకు ఆ వివరాలు తెలియజేస్తాను. అలాగే అనేక మంది ఎంపీలు కూడా వస్తామని చెప్పారు. సో వచ్చే ముందు కన్ఫర్మ్ అవ్వగానే మీడియా మిత్రులకి పత్రికా ప్రకటన రూపంలో వివరాలు తెలియజేయడం జరుగుతుంది.
అందరూ ఆహ్వానితులే. ఇందులో నేనైతే ఇన్విటేషన్స్ అందరూ ఎంపీలకి పంపిస్తున్నాను, అందరూ ఎమ్మెల్యేలకి, కార్పొరేటర్స్ కి పత్రికా ముఖంగా నేను వారందరికీ కూడా ఇక్కడికి రావాల్సిందిగా, సంక్రాంతి వేడుకల్లో భాగస్వాములు కావాల్సిందిగా వారందరికీ పిలుపునిస్తున్నాను. ఇది రాజకీయ కార్యక్రమం కాదు, పండుగ వాతావరణం. ఇది పండుగ, మరి మనందరం కూడా సాంప్రదాయబద్ధంగా జరుపుకునేటువంటి కార్యక్రమం కాబట్టి ఇందులో రాజకీయాలకు తావులేదు. రాష్ట్రంలో ఇది ఖచ్చితంగా ఒక మైలురాయిలా నిల నిలవనుంది. దీనిలో అనేక రకమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, తోలుపెద్దులు, పులివేషాలు, కోలాటం, తప్పెటగుళ్ళు, ధింసా డాన్స్, కర్రసాము, డప్పు డాన్స్, గంగిరెద్దులు, హరిదాసులు, చిలక జోస్యం, అలాగే చెక్క భజన, you name it, it will be there. మన సంక్రాంతి సంబరాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్క మరి సాంస్కృతిక జానపద కళలు, నృత్యాలు. ఇది కాకుండా సాయంత్రం ప్రతిరోజు ఈవినింగ్ మ్యూజికల్ నైట్ ఉండనుంది. అద్భుతమైనటువంటి మరి గాయకులు, గాయికలు ఇక్కడ మూడు గంటల పాటు ప్రతిరోజు, నాలుగు గంటల పాటు సాయంత్రం ఆరు నుంచి పది గంటల వరకు ఉర్రూతలూగించేలా సంక్రాంతి పండుగకు సంబంధించినటువంటి పాటలతో మరి ఈ విశాఖపట్నం నగరంలో ఒక అద్భుతమైనటువంటి వినోద కార్యక్రమాన్ని క్రియేట్ చేయబోతున్నాం. సో దీనికి పెద్ద ఎత్తున స్థానికులందరూ, స్థానికులే కాదు, నాకు తెలిసి బయట జిల్లాల నుంచి కూడా వచ్చే అవకాశం ఉన్నది. ఎందుకంటే ఆ స్థాయిలో ఈ కార్యక్రమాలు జరుగుతున్నాయి కనుక. ఇవే కాకుండా అనేక మంది కళాకారులు, ఇప్పటికే రామకోటయ్య గారు కూడా మరి మేము కొంతమంది ప్రముఖులతో, సినీ రంగ ప్రముఖులతో కూడా మాట్లాడటం, కొంతమంది కేంద్ర ప్రముఖ కేంద్ర మంత్రులతో కూడా నేను మాట్లాడటం, వారు కూడా వస్తానని నాకు హామీ ఇవ్వటం, అనేక మంది ఎంపీలు కూడా ఈ కార్యక్రమానికి రానున్నారు. ఇది పార్టీలకు అతీతంగా జరుగుతోంది. ఇందులో అందరూ ఆహ్వానితులే. ఏ పార్టీ వారికి ఏ పార్టీ వారిని ఇక్కడ మరి అందరినీ, వైసీపీ వారైనా, టీడీపీ వారైనా, కమ్యూనిస్టులైనా అందరికీ ఆహ్వానమే. ప్రజాప్రతినిధులు అందరూ కూడా రావాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే అందరూ కళాకారులు, ఈ సమయంలో అవకాశం ఉన్న వారిని అనేక మందిని పిలుస్తున్నాం. సో కాబట్టి నాలుగు రోజుల పాటు సంక్రాంతి అనేది ఒక ఎక్స్టెండెడ్ పండుగలాగా ఇక్కడ జరగనుంది. సో దయచేసి మరి ఈ సమాచారం మీడియా మిత్రుల ద్వారా రాష్ట్ర ప్రజలందరికీ తెలియాలని, ప్రత్యేకంగా విశాఖపట్నం ఉత్తరాంధ్ర ప్రాంత ప్రజలందరూ కూడా పెద్ద ఎత్తున తరలి రావాలని, ఇది ఒక ఒక మంచి గుర్తుగా ఈ ప్రాంత ప్రజలకి అనేక సంవత్సరాల పాటు గుర్తుండిపోతుందన్న నమ్మకం నాకు. ప్రాంతాల నుంచి విశాఖపట్నానికి పండగ సందర్భంగా వస్తారు.
అలాగే విశాఖపట్నం నుంచి అనేక మంది గ్రామాలకు తరలి వెళ్తారు. కానీ ఇక్కడ సగం పైన జనాభా విశాఖపట్నంలోనే ఉండిపోతారు. సో వారికి కూడా మన గ్రామం వెళ్తే మనకు కలిగేటువంటి ఏదైతే ఆనందం ఉన్నదో ఆ ఆనందాన్ని విశాఖపట్నం నడిబొడ్డున వారందరికీ కలిగించే విధంగా ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఇది నాలుగు రోజుల పాటు జనవరి పన్నెండు నుంచి జనవరి పదిహేను వరకు నాలుగు రోజుల పాటు మరి అనేక రకమైనటువంటి వినోద కార్యక్రమాలతో అనేక మంది మరి ఆ, జాతీయ రాష్ట్ర స్థాయి నాయకులతో, అనేక మంది కళాకారులతో ఒక ఒక ఈ ప్రాంగణం అంతా కూడా పండుగ వాతావరణం నెలకొనుంది. అలాగే ఇక్కడ మరి అంతా కూడా ఉచితమే, ఇక్కడ ఏది కూడా మరి డబ్బుకి కొనబడదు. బట్టలు మాత్రం, ఎందుకంటే కొంతమంది వచ్చేవారు షాపింగ్ కూడా చేసుకోవాలి అవకాశం ఉంటుంది కనుక అటువంటి అటువంటి అవకాశం కల్పించాలని ఆలోచిస్తున్నాం. అది కూడా ఖాదీ వీవర్స్ లాంటి వారికి మాకు ఎవరి నుంచి ఒక రూపాయి తీసుకునేటువంటి ఉద్దేశం ఆర్గనైజర్స్ కు లేదు. సో అవి కూడా ఆ స్టాల్స్ కూడా ఉచితంగానే ఇవ్వబడతాయి. సో ఎవరైతే ఔత్సాహికులు ఉన్నారో ముందుకు వస్తారో వారికి అవకాశం ఇవ్వడం జరుగుతుంది. మహిళల సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కానీ వీవర్స్ కానీ అటువంటి వారికి కల్పించి అంతా కూడా పండుగ సమయంలో ఇక్కడ కావలసిన ప్రతిదీ మరి సామాన్య ప్రజలకు లభించేలా ఒక కనీసం ఒక నాలుగు గంటల పాటు ఇక్కడ పూర్తిగా ఈ పరిసరంలో చుట్టూ తిరిగి అన్ని చూసి మరి ఆ పండుగని పూర్తిగా ఆస్వాదించి వెళ్ళేలాగా ఒక ఏర్పాట్లు చేయటం జరుగుతోంది. ఇది నాకు తెలిసి రాష్ట్ర స్థాయిలో మనం అనేక పండుగలు మరి పెద్ద స్థాయిలో రాష్ట్ర వ్యాప్తంగా జరుపుకుంటాం. కానీ సంక్రాంతి వేడుక ఈ స్థాయిలో జరుపుకున్నది బహుశా ఇదేనేమో అని నాకు కలిగినటువంటి ఆలోచన. ఐదు సంవత్స ఐదు వందల సంవత్సరాల హిందువుల కల అయినటువంటి రామ మందిర నిర్మాణం పూర్తయి అక్కడ ప్రాణ ప్రతిష్ఠ జరగనుంది ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చేతుల మీదుగా. సో కాబట్టి ఇందులో ఈ ప్రాంగణంలో ప్రత్యేకంగా మరి రామ జన్మభూమి గురించి కానీ లేదా రామాలయం గురించి నిర్మించినటువంటి రామాలయం గురించి అనేక కార్యక్రమాల్లో దాన్ని మరి ప్రధానంగా ఉంచాలని చెప్పి నిర్ణయించడం జరిగింది. వివరాలతో రెండు మూడు రోజుల్లో ముందుకు వస్తాం. ఖచ్చితంగా రామ మందిర నిర్మాణం దానికి సంబంధించిన అంశాలు మరి ఒక ఆర్ట్ రూపంలో కానివ్వండి, అక్షంతలు కూడా ఇక్కడి నుంచే మరి అందరికీ భక్తులకు వచ్చిన వారందరికీ కూడా రామ మందిరం నుంచి వచ్చినటువంటి ఏవైతే ఉన్నాయో ఆ ఆహ్వానంతో పాటుగా వారికి అక్షంతలు కూడా అందజేయడం జరుగుతుంది. Thank you.
ఆ తమ్ముడు లక్ష్మణుడు కూడా ధరణిపై తమ్ముడు కూడా తొడలపై వేసుకొని తమ్ముడా తమ్ముడు ఓ రాజే లక్ష్మణ, మరి తమ్ముడా తమ్ముడా ఓ రాజే లక్ష్మణ, జో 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 జో.
దయించి వచ్చి మరి అల్పాహారం ఆరగించవలసిందిగా కోరుకుంటున్నామండి. ఇంకెవరైనా అలా ఆ బలి దగ్గర, ఆ టూ వీలర్స్ బలి దగ్గర ఇంకెవరైనా ఉన్నారు?
చాలా అదృష్టవంతులు అండి మనం అందరము. మరి సార్ చేతుల మీదుగా మరి అల్పాహారం తీసుకుంటున్నాం మనందరూ కూడా. నిజంగా మరి మిత్రులందరూ కూడా ఇంకా ఇంకా అల్పాహారం చేయవలసిన ఎవరున్నా మరి వచ్చి చేయవలసిన కోరుకుంటున్నామండి.
అయ్యారు కుటుంబం కుటుంబం చల్లగా ఉండి, అయ్యారు చల్లగా ఉండి, ఆవులు గారి గోవులు గారి భార్య గారి సంతోషం. జై శ్రీరామ్.